Q nine న్యూస్కు స్వాగతం. ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నేడు క్షత్రియ కళాశాల నందు సేవా కార్యక్రమాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ సేవా కార్యక్రమాల్లో యువత స్వచ్ఛందంగా ముందుండాలని క్షత్రియ విద్యా సంస్థల కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్ అన్నారు. సమాజ సేవను విస్తరిస్తూ ఎంతోమంది అనాథలకు అండగా నిలుస్తోందని, ఎవరూ లేని విధివంచితులకు మేమున్నామని ఆదుకుంటున్నారని, గుర్తు తెలియని శవాలకు దహన సంస్కారాలు నిర్వహిస్తున్నారన్నారు. తోడు లేని వారికి తోడై చేయూతనిచ్చే ఊతకర్రగా నిలుస్తున్నారన్నారు. అనంతరం ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించిన వ్యవస్థాపకులు మద్దుకూరి సాయిబాబు తమ సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాలను వీడియో ప్రజెంటేషన్ ద్వారా చూపిస్తూ సేవా కార్యక్రమాలపై అవగాహన కల్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ భాగస్వామ్యం కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు మరియు క్షత్రియ కళాశాల అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేసేటువంటి యాక్టివిటీస్ మీ అందరి హృదయాన్ని హత్తుకుంది అనుకుంటే ఒకసారి మీ హ్యాండ్స్ రేజ్ చేసి మాకు మద్దతు తెలపండి. ఎవ్రీవన్, మా కార్యక్రమాలన్నీ కూడా మీకు నచ్చినాయి అంటే గనక ఒక్కసారి మీ హ్యాండ్స్ రేజ్ చేసి మీ మద్దతు మాకు తెలియజేస్తే మేము కూడా ఇంకా సక్సెస్ఫుల్ గా కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనేసి కోరుకుంటున్నాం. Thank you. Education ఎంత ఇంపార్టెంటో సొసైటీలో నైతిక బాధ్యత కలిగినటువంటి యువతగా మనమందరం కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి అనేసి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.